నిన్న జరిగిన బీసీ జయహో కార్యక్రమంలో బీసీ నాయకులు తిరుపతి నాయుడు, రమేష్ నాయుడు, రంగస్వామి నాయుడు మాట్లాడుతూ బీసీలకు న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే రాష్ట్రంలో అది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీనేనని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే బీసీలకి న్యాయం జరిగిందని, అలాగే మా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు కూడా ఎంతో అభివృద్ధి చేశారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
ఇబ్బందిగా ఉందన్న, అందరూ సహకరించాలా? మీరు స్పీచ్ ఇచ్చేటప్పుడు పైకి వచ్చి అట్లే జాయిన్ అవుతారు. ప్లీజ్ అందరూ మాకు సహకరించాలని కోరుకుంటూ పేరు పేరున అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి గట్టిగా అందరూ జయ హో బీసీ, గట్టిగా జయ హో బీసీ, జయ హో బీసీ, వర్ధిల్లాలి బీసీలలో.
బీసీ సోదరులు జయహో బీసీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికి కూడా బీసీ సభ జయహో అని ఆ విషయాన్ని తెలపడం జరుగుతుంది. ఇక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారు. బీసీలు కురువలు, మన కురువలు అయితేమి, వాల్మీకులు అయితేమి అందరూ కూడా ఎక్కువ ఉన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అన్ని కార్పొరేషన్లు వచ్చేటివి, లోన్లు వచ్చేటివి. ఈరోజు ఆ పదాలు ఉత్త పదాలు తప్ప ఆ పదాల్లో ఏం లేదు. పవర్ లేని పదం ఉంటే ఏం చేస్తావు? దానికి పవర్ ఉండాల. ఒక పవర్ ఏమంటే అది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. పవర్ ఇస్తుంది, పదవి ఇచ్చినాక రెండు ఇస్తుంది. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా. మాకు పరిస్థితి ఎట్లున్నాయి అంటే అంగట్లో అన్ని ఉన్నా అల్లున్నట్లు శని అన్నట్లు గాంధీ ప్రాజెక్ట్ పక్కనే ఉంది, అయినా తాగడానికి నీళ్ళు మూడు రోజులకు ఒకసారి వస్తున్నాయి. నీళ్ళు వచ్చిన రోజు ప్రతి ఇంట్లో ప్రతి మనిషి పనార్లు అయి ఉండాల. మా ఊరికి ఊరు పెద్దది, ఊరు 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 పెద్దది, భూమి తక్కువ మా గోనేళ్ళకి. రెక్కాడితే డొక్క డొక్కాడని కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి మూడు రోజులకు ఒకరు పనాలు అయితే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? మూడు వందలు నాలుగు వందలు కూలి, దాన్ని వదులుకొని ఒక రోజు పనాలు అయి ఇల్లు పట్టుకునే పరిస్థితి వచ్చింది సార్. దాన్ని కూడా మన అధికారం వచ్చినాక, అది ఈనాటిది కాదు, కొన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది. అది మన అధికారం వచ్చినాక దాని పని చేయాలని కోరుకుంటున్నాం సార్ ఈ ప్రజల తరఫున.
జయహో బీసీ అనే నినాదం తెలుగుదేశం పార్టీ ఎందుకు ఇచ్చిందంటే, గతంలో తెలుగుదేశం పార్టీ బీసీలకు చేసినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ ప్రజలకు వివరించాలని చెప్పేసి ఈ రోజు చెప్పడం జరిగింది. బీసీ కార్పొరేషన్ ద్వారా గతంలో తెలుగుదేశం పార్టీ మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్పొరేషన్ చెప్పేసి ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ హయాంలో ఆ కార్పొరేషన్ల ద్వారా తెలుగుదేశం పార్టీలో గతంలో ఉపాధి లేనటువంటి యువత యువతకు అందరికీ కూడా ఉపాధికి వాళ్ళ సంక్షేమమే నిరంతరంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకి నిధులు ఇచ్చి ఉపాధి చూపించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కార్పొరేషన్ చైర్మన్ల పేర్లతో నిలువున ఈరోజు అధ్యక్షులను పెట్టి, చైర్మన్లను పెట్టి, డైరెక్టర్లను పెట్టి కేవలం విద్య ఉపాధి లేనటువంటి యువతని మోసగించి కేవలం ఆ చైర్మన్లకి, డైరెక్టర్లకి వారి ఉపాధి కోసమే ఈరోజు చైర్మన్లకి వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారే తప్ప ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎవరు కూడా ఉపాధి కలగలేదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బ్యాక్వర్డ్ బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్, కానీ మన తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ గా మారింది బీసీలు. తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లే తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లు బీసీలు. మన బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి ఎనలేని ప్రేమ. అసలు ఎన్టీఆర్ గారు బీసీల ఆత్మ గౌరవించి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీని సందర్భంగా తెలియజేస్తున్నా. మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన బీసీల కోసం ఈ పార్టీని ప్రవేశపెట్టడం జరిగింది. బీసీలకు రాజ్యాంగ రాజ్యాధికారంలో పది ఇరవై శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత శ్రీ నందమూరి తారక రామారావు గారిది. మరి అలాగే దాన్ని ముప్పై నాలుగు శాతానికి పెంచిన ఘనత మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇలా ఇది ఎంతో చేసిన ఘనత మన తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే యువగళం పాదయాత్ర ద్వారా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎన్నో బీసీ వర్గాలను, బీసీ సోదరులను యువగళం పాదయాత్రలో కలిసి వారి సమస్యలను విని వారి సమస్యల పరిష్కారానికి భరోసా కల్పించిన మన యువ నేత లోకేష్ బాబు గారు. మరి ఇలాంటి అందరూ కలిసినా కానీ బీసీలకు చాలా ప్రయారిటీ ఇస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇకపోతే ఈ వైసీపీలో పార్టీ ఎవరు వెళ్తున్నారా అంటే కోస్తాంధ్ర నుంచి వైవి సుబ్బారెడ్డి, ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర నుంచి వైవి సుబ్బారెడ్డి, కోస్తాంధ్ర నుంచి విజయసాయి రెడ్డి, ఇక్కడికి వస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డిలు, ఇంకా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళ చేతిలోనే ఉంది తప్ప బీసీలకి ఎటువంటి ప్రయారిటీ ఇవ్వలేదు. ఇక బీసీ శాఖ మంత్రులు ఉన్నారంటే సూత్ర అలంకార ప్రాయంగా మాత్రమే ఉన్నారు. వారు ఎటువంటి ఏది అంటే రాజ్యాధికారంలో వాళ్ళ యొక్క పాత్ర శూన్యం, ఎటువంటి ప్రమేయం లేకుండా పేరుకు మాత్రమే బీసీ మంత్రులు, కానీ బీసీలకు ఒరగబెట్టింది ఏమీ లేదు. యాభై ఆరు కార్పొరేషన్లకు మామూలుగా చైర్మన్ నిర్వహించిన కాబట్టి దానికి విధులు లేవు, నిధులు లేవు, ఊక పేరుకే కార్పొరేషన్లు. ఈ సబ్సిడీ లోన్లు ఏమైనా వచ్చినాయా మనకి బీసీలకి? ఏమీ రాలేదు. గత గారు సూపర్ సిక్స్ ప్రవేశపెట్టినప్పుడు వీళ్ళ పని అయిపోయింది, ఇంకా జగన్ రెడ్డి పని అయిపోయింది. దాంతో ఆ సూపర్ సిక్స్ పథకాలు కూడా మన సార్ గారు మనకు తెలియజేస్తారు. దాంట్లో ఒక్కటే దాంట్లో ఒక్కటే నేను చెప్తున్నా, ఎందుకంటే ఆ సూపర్ సిక్స్ లో బీసీ రక్షణ చట్టం, బీసీ రక్షణ చట్టం తెచ్చిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారిది. బీసీ రక్షణ చట్టం గురించి మీకు తెలియదు, దానికి వస్తే దాని విలువ తర్వాత తెలుస్తుంది. బీసీల మన నియోజకవర్గానికి వస్తే అభివృద్ధిలో మన డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డికి సాటి ఎవరైనా వస్తారా? అందులో ఛాలెంజ్ విసురుతున్నా, ఎవరైనా కానీ మన బివి జయనాగేశ్వరరెడ్డి గారికి అభివృద్ధిలో సా సాటి వస్తారా? ఎవరు లేరు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే ఓన్లీ ఒక బీవీ కుటుంబానికే దక్కుతుంది. మన బీసీలు రావాలంటే మన బీసీలు మామూలుగా అభివృద్ధి చెందినంటే ఒక బివి మోహన్ రెడ్డి ద్వారా, బివి కుటుంబం ద్వారానే. కోసిగిలోన అంటే మనం పత్తికొండ ఉన్నాం, అప్పుడు మనకు అంత పెద్దగా తెలియదు, మనం వెనకబడే ఉన్నాం. కానీ ఈ రోజు కోసిగిలో చెప్తారు బివి మోహన్ రెడ్డి గారి ఫోటో గుళ్ళో పెట్టుకొని పూజిస్తున్నారు మన బీసీలు. అటువంటి నాయకుడు మన బివి మోహన్ రెడ్డి, అటువంటి నాయకుడి తనయుడు మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు. బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఆర్డీఎస్ ప్రాజెక్ట్ ద్వారా రెండు వేల కోట్లు పెట్టి ఆర్డీఎస్ ప్రాజెక్ట్ చేసినారు, కానీ అది మూలకు పెట్టినారు. అంతేకాకుండా కున్నూరు రోడ్డు అయితేనేమి, ఈ రోడ్లు అయితేనేమి, మన ఊళ్ళో రెండు కోట్ల ద్వారా రోడ్లు అయితేనేమి తెచ్చిన ఘనత మన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారిది. మరి అలాంటి జయనాగేశ్వర రెడ్డి గారిని మనం బీసీలు అత్యధికంగా ప్రాముఖ్యతనిచ్చి, బీసీలే కాదండి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ అందరినీ కలుపుకునే వ్యక్తి మన బివి జయనాగేశ్వర రెడ్డి. బివి అంటే బలహీన వర్గాల జయనాగేశ్వర రెడ్డి, బలహీన వర్గాల కోసం పుట్టిన నాయకుడు మన జయనాగేశ్వర రెడ్డి. అలాంటి నాయకుడు దొరకడు. అయి ఈ రోజు ఎందుకు చెప్తానంటే ఈ మైక్ ద్వారా నాకు ఈ అవకాశం కల్పించింది ఎవరు? తెలుగుదేశం పార్టీ డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సభాముఖ నేను చాలా గర్వపడుతున్నా. డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి నేను ఎంతో రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మన మంత్రులు రాబోయే ఎలక్షన్లో బివి జయనాగేశ్వర రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన సార్ని ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించి, అలాగే చంద్రబాబు నాయుడు గారితో మన చంద్రబాబు నాయుడు గారి ద్వారా మంత్రి చేసుకొని మన నియోజకవర్గాన్ని అత్యధికంగా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటి అవకాశం ఇంత పెద్దలకు నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నా.